Welcome to SMS 717 news. Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం. విధులకు సక్రమంగా హాజరు కాని ముగ్గురు సచివాలయం సిబ్బందికి మెమోలు జారీ చేయాలని ఎమ్మెల్యే ఆదేశం. సచివాలయాన్ని విజిట్ చేసిన ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, బాధ్యతాయుతంగా ప్రజలకు సేవ చేయండి. సచివాలయ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే.
పక్కరా, పక్కరా.
టైం 10 గంటలు అయింది.
మా పక్కకు వచ్చేయండి. లాక్ పిల్ల.
ఇదేం పద్ధతి? చిన్న పిల్లలు కూడా చెప్తారు. ఏం మనుషులమ్మా మీరు? రమ్మని చెప్పండి వాళ్ళు.
ఓకే.
మీకు అవసరం లేదు కదా, నేను సీఎల్ మార్క్ చేసేస్తాను.
2 డేస్.
8కే వచ్చినాను.
ఏ కసుగు.
గంటలకి బీగాలు తీసేది కాదు, 9:50కి తీయాలి. మీరేం పద్ధతి? మీ సచివాలయం నుంచి చాలా కంప్లైంట్లు వచ్చాయి కాబట్టి వచ్చాను. ఈసారి వచ్చిందంటే అందరినీ డిస్మిస్ చేస్తాను. నిజంగా వర్క్ చేసేటట్టుంటే చేసుకోండి. 9:50కి ఆఫీస్ ఓపెన్ అయింది. మీ సర్వేలో ఉన్నారని చెప్పలేదు సార్. సచివాలయం 1లో ఉన్నాను, ఇక్కడికి రాలేదేమంటే సచివాలయం 1లో ఉన్నాను అని చెప్పారు అన్నారు. ఇప్పుడు వీడియో కాల్ చేస్తే నేను సర్వేలో ఉన్నానంటే ఏం మాట సార్ అది? కాదు సార్, మానిటర్ చేసుకోవాలి కదా సార్, మీ డ్యూటీనే కదా సార్. సార్, 10 డేస్ అయిందా, 10 రోజులు అయిందా, ఒక రోజు అయిందని కాదు, డ్యూటీకి వాళ్ళు వస్తున్నారు లేదా అన్న మానిటర్ చేసుకోకపోతే ఎందుకు సార్ ఇన్ఛార్జ్? 10 గంటలకి ఓపెన్, 10 గంటల పైన ఓపెన్ చేస్తున్నారు. అది కీ తెప్పించుకుంటే ఫోన్లు లేచి కీ తెప్పించుకుంటే ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ అవ్వలేదు. అది వచ్చానని ఫోన్ చేస్తే వస్తుంది.
లైట్ ఏమా? మేడం, ఇంకా స్పాట్.